బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా లైవ్లో చెప్పబడినటువంటి టాపిక్ కర్మ బంధన నుండి ముక్తి పొందాలి అంటే గురు మంత్రం కావాలి అని అంటారు. ఇది శాస్త్రాల్లోనూ గీతలో కూడా ఉన్నది. రామాయణము మనకు రెండు రెండు వందల పద్దెనిమిది బై నాలుగు అనగా ఒక అధ్యాయంలో కూడా చెప్పడం జరిగింది. గీతా జ్ఞానము అంటే ఎటువంటి కర్మ మీరు చేస్తారో అలాంటి ఫలితమే లభిస్తుంది అని కృష్ణ పరమాత్మ చెప్పినట్టు మనము చదువుకున్నాము. ఎలాంటి కర్మ చేస్తామో అటువంటి ఫలితము ఆ విధంగానే లభిస్తుందని మానవులందరికీ తెలుసు. అనుకూలంగానే వారికి ఫలితము లభిస్తుంది. దానితో వాళ్ళు ఖుష్ సంతోషపడుతూ ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే మనోనుకూలంగా ఫలితం వాళ్ళు అనుకున్న విధంగా, వాళ్ళు కోరుకున్న విధంగా ఫలితం లభించలేదనుకోండి, అప్పుడు దుఃఖపడుతూ ఉంటారు. శాస్త్రాల్లో కూడా ఇదే చెప్పబడింది. మరి సం సమ్మత కార్యక్రమం చేయటంతో మానవుడికి, అంటే పాజిటివ్ పుణ్యకర్మలు చేయటంతో మానవుడికి స్వర్గ భోగం అనేది ప్రాప్తిస్తుంది. మరి అదే కనుక విరుద్ధ కర్మలు చేస్తే నరక ఘోరమైనటువంటి నరక లోకంలో దుఃఖం అనుభవించాల్సి వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. శాస్త్రం అనుసారంగా పరమాత్మ కూడా ఎనభై నాలుగు లక్షల యోనుల్ని మరి ఉన్న సృష్టించారని, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఆయా యోనుల్లోకి జన్మ తీసుకుంటారు అంటారు. మరి ఇన్ని లక్షల జీవరాశులు ఉన్నప్పటికీ మానవుడు ఒకే ఒక యోని, కర్మయోని, మిగతా అన్నీ కూడా భోగయోనులే అని చెప్తారు. అంటే వారు పూర్వ జన్మలోనూ అనేక జన్మలలో చేసినటువంటి కర్మ అనుసార కర్మను ప్రతి కర్మకు ప్రతిఫలాన్ని అనుభవించడం కోసం ఆయా యోనుల్లో జన్మ తీసుకుంటారు అని చెప్తూ ఉంటారు. అందుకని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏదైతే యోనిలోకి ప్రవేశిస్తే అవన్నీ భోగనా యోగి అంటూ ఉంటారు. అయితే దేవతలు కూడా భోగనా యోనిలో ఉన్నట్టే వాళ్ళు కూడా సుఖభోగాలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ భూమి మీద పశుపక్షాదులు, క్రిమి కీటకాలు అన్నీ ఏ విధంగా భోగ యోనిను, అదే విధంగా స్వర్గలోకం కూడా. పరమాత్మ మాత్రం మనుష్య యోనిని మాత్రమే కర్మ యోనిగా ఎందుకు చేశారు అంటే కర్మ చేసే పరివర్తన కావచ్చు, చేసిన వికర్మల్ని వినాశనం చేసుకోవటానికి ఇది ఒక సదావకాశం. భగవంతుడు అంతిమంలో మానవ శరీరం ఇచ్చాడు అనే భావించాలి. కానీ దాని యొక్క ఫలిత దాని యొక్క విషయాన్ని ఎవరు తెలుసుకుంటున్నారు? లాభాన్ని ఎవరు పొందుతూ ఉన్నారు? అధికారిగా ఆ ఫలితాన్ని పొందిన అధికారిగా ఎవరు అవుతున్నారు అంటే కేవలం మానవులే వారి కర్మ యొక్క శ్రేయస్ శ్రేయ అంటే కర్మల ఖాతాలను సమాప్తం చేసుకొని మంచి ప్రాప్తిని, ప్రాలబ్ధాన్ని పొందగలుగుతారు. అన్ని యోనులకు, అన్ని జీవరాశులకి ఈ యొక్క సదావకాశం లేనే లేదు. మనుషులు తమ జన్మ జన్మాంతరాలుగా చేసిన మంచి చెడు కర్మల యొక్క ప్రాలబ్ధం అనుభవించటానికి, నవీన కర్మ నుండి కూడా వాళ్ళ వాళ్ళని రక్షించుకోవటానికి, ఇంకా మంచి శ్రేష్ఠ పుణ్యకర్మలు చేస్తే భాగ్యాన్ని తయారు చేసుకోవటానికి కూడా ఇక్కడ అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. పరంధామంలోకి చేరుకొని యుక్తి కూడా ఈ మానవ మనుష్య యోనిలో మానవులకి మాత్రమే లభిస్తుంది. దేవతలు కూడా ఈ యొక్క అధికారాన్ని పొందలేరు. అందుకని వాళ్ళు కూడా, దేవతలు కూడా మనుష్య శరీరాన్ని ధరించడానికి తహతహలాడుతుంటారు అని చెప్పారు. పుణ్యం సంపాదించుకోవాలన్నా, చేసిన పాపం సమాప్తి చేసుకోవాలన్నా ఎంతోమంది దేవతలు భూలోకానికి వచ్చి మరి తపస్సు చేశారు అని చెప్తూ ఉంటూ ఉంటారు. అంటే ఏంటంటే వాళ్ళ యొక్క ప్రాలబ్ధంని మంచిగా చేసుకోవటానికి, చెడుగా పోగొట్టుకోవటానికి అని, ఈ సుఖభోగాన్ని అనుభవించటానికి కూడా, ఈ తయారు చేసుకోవటానికి కూడా ఈ యొక్క మానవ శరీరం అనేది చాలా గొప్పది. ఇక్కడ ఏంటంటే సమాప్తి తర్వాత ముందు వెనకలు పునః మనుష్య యోనిలో రావాలి అన్నా వద్దు అన్నా కూడా వీళ్ళ చేతిలోనే ఉంటుంది. రావాలి అనుకున్నప్పుడు వాళ్ళు స్వర్గలోకాలకు వెళ్ళి సుఖభోగాలు అనుభవించి వాళ్ళు పుణ్యం క్షీణించడంతో మళ్ళా మనుష్య లోకంలోకి వస్తూ ఉంటారు. మనుష్య జీవితం చాలా మహత్వపూర్ణ జీవితం అంటారు. ఇక జన్మ మరణాల్లోకి మళ్ళా మేము రాకూడదు అనుకున్నప్పుడు ఆ సుఖభోగాలను కూడా త్యాగం చేసి ఊర్ధ్వలోకాలకి, మహర్లోకం, జనలోకం, తపలోకం వెళ్ళి ఎంతోమంది గైడెన్స్ ఇచ్చే మహర్షుల ద్వారా వాళ్ళు యథార్థమైన జ్ఞానాన్ని పొందుతారు. ఇక్కడ కూడా వాళ్ళు ఆ జ్ఞానాన్ని మరి శాస్త్రాల ద్వారా తెలుసుకొని జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందేటువంటి దానికి సాధన కూడా చేసినట్లయితే వాళ్ళ జీవితం మహత్వపూర్ణంగా ఉంటుంది. మళ్ళా స్వర్గలోకానికి వెళ్ళి సుఖభోగాలు అనుభవించి మళ్ళీ కిందకి రావాల్సిన అవసరం ఉండదు, సీదా పోతారు. ఇప్పుడు చూడండి, మరి ఎందుకు మనుష్య జన్మ దుర్లభం అని ఎందుకంటూ ఉన్నారు అంటే దీనికి చాలా మహత్యం ఉంటుంది. మరి ఎవరైనా సరే ఇక్కడ మాయ ప్రపంచం ఉంది అని స్వర్గానికి సుఖభోగాలు అనిపిస్తుంది, అక్కడ మహా మాయ ఉండనే ఉంది. దానికి పైన వైకుంఠము, వైకుంఠంలో కూడా పరం మహామాయే, అది కూడా ఒక రకమైన మాయాలోకమే. దానికంటే కైవల్యము, జీవన్ ముక్తి పొందటానికి శివలోకం పరంధామానికి చేరుకోవాల్సిందే మానవ జీవిత లక్ష్యం, మోక్షం పొందటానికి. అందుకని మానవ శరీరం లభించటం గొప్పదే, మహత్వపూర్ణ జీవితమే, గొప్ప భాగ్యమే మనిషి యొక్క తనువు అని అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు మామూలు వాళ్ళకి కాదు దుర్లభమైనది అని ఎవరైతే సాధన చేస్తూ ఉంటారో ఆ మానవ జీవితాన్ని ఉపయోగించుకొని ధన్యులు అవుతారో, పురుషార్థం చేస్తారో, శ్రేష్ఠ కర్మ చేస్తారో వాళ్ళు ఇక మాటి మాటికి జన్మ మరణ చక్రంలోకి రావాల్సిన ఉండదు. మామూలు కర్మలు చేస్తూ ఉంటే జన్మ మరణ చక్రంలోకి రావటం, కర్మ ఫలం అనుసారంగా సుఖ దుఃఖాలను, జ్వరం, బాటే అన్నీ అనేక రకాలుగా ఈ యొక్క సంసారం అనే సాగరంలో పూర్తిగా మునిగిపోతూ ఉంటూ ఉంటారు. అప్ అండ్ డౌన్లు అవుతుంటారు, మునుగుతుంటారు, తేలుతూ ఉంటారు. అందుకని పరమాత్మ మనుష్య యోని కర్మ చేసి చేయుటకు అధికారం కలిగింది అని చెప్పడం జరిగింది. అంటే మనుష్య యోని అధికారం పొందింది అంటే శ్రేష్ఠ కర్మ చేయటానికి, కర్మలు సమాప్తం చేసుకోవటానికి. దీనితో పాటు మన సైన్స్ యొక్క సృష్టిలో కూడా ఇలాంటి వ్యవస్థ అనేది పెట్టారు. ఇప్పుడు చూడండి, మనుషులు శారీరక మానసికంగా ఏదైతే మంచి చెడు కర్మలు చేస్తుంటారో సూక్ష్మ రూపంలో వారి ఆత్మ పైన ఇవన్నీ కూడా ఆవరణలు సూక్ష్మ కారణ శరీరంలో రికార్డింగ్ అయిపోయి ఉంటూ ఉంటాయి అని బేహద్ జ్ఞానంలో బాపూజీ ద్వారా కూడా మనందరికీ కూడా తెలిసినదే. మరి దీన్ని నష్టపోగొట్టుకోకూడదు, అంటే మానవ జన్మను వృధాగా చేసుకోకూడదు. ఫస్ట్ సూక్ష్మ బుద్ధి రూపంలో చాలా లోతుగా ఒక రేఖ రూపంలో ఈ రీల్ అనేది ఉంటుంది, ఆత్మ పైన ఆవరణలుగా ఎక్కుతుందన్నమాట, తయారవుతుంది. శాస్త్రాల్లో కూడా సంస్కారం అనే పేరు దీనికి పెట్టడం జరిగింది. ఆత్మ పైన ఈ సంస్కారం యొక్క లేయరు రావటంతో ఆ సంస్కారం అనుసారంగా కర్మలు చేస్తే కర్మలు చేసిన దానికి సంస్కారం కింద తయారైతే పూర్వజన్మ కర్మ యొక్క బంధన శాస్త్రాల యొక్క మరి ప్రాలబ్ధము అనేది కూడా అనుభవించటం జరుగుతుంది. మనిషి అనేటువంటి జీవాత్మ తమ జన్మ జన్మాల యొక్క కర్మ బంధన అనగా సంస్కారాల్లో బందీకృతం అవ్వటం జరుగుతుంది. ఈ సంస్కారాలు కర్మల యొక్క ఫలితము మానవుల యొక్క సుఖ దుఃఖాల కారణం అవుతూ ఉంటాయి. కర్మ బంధన ఒక సమయము వరకు అనేది తొలగిపోతుంది అని కాదు, ఎంతెంత వరకైతే ఆ కర్మలు సుఖభోగ ఫలితాల్ని పునః అనుభవిస్తూ ఉండాలని కూడా ఏమీ లేదు. కర్మ భోగాన్ని ఈ జన్మలోనే సమాప్తం చేసుకోనువచ్చు, అనుభవించి పూర్తి చేసుకోనువచ్చు, పుణ్య ఖాతాని పెంచుకొని కర్మల ఖాతాలను సమాప్తము చేసుకోనువచ్చు. అనేక జన్మలు తీసుకోవాల్సిన అవసరము ఉండదు, లేకపోతే తప్పదు అని అంటూ ఉంటారు. అంటే అంటే కర్మల యొక్క ఆవరణలు తొలగించుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, సినిమా రీలు విషయంలాగా కర్మ బంధన యొక్క రీలు ఏ విధంగా ఓపెన్ అవుతూ ఉంటుందో ప్రతి ఒక్క జన్మలో కూడా జన్మ జన్మాంతరాల కర్మలు సుఖ దుఃఖాల ఫలితము అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. కర్మ యొక్క ఆవరణ కరెక్ట్గా ఆ విధంగానే ఉంటుంది. ఆకాశంలో మరి మేఘాల ద్వారా సూర్యుడి యొక్క ప్రకాశం యొక్క కిరణాలు ఆగిపోతూ ఉంటూ ఉంటాయో, అంధకారం అలుముతుందో వ్యాపిస్తూ ఉంటుందో, అదేవిధంగా మరి సంస్కారాల ఆవరణలు ఆత్మ పైన పడిన కారణం వల్ల ప్రకాశం యొక్క కిరణాలు ఆగిపోతాయి. మానవుడు నెమ్మది నెమ్మదిగా తమ జీవితం అనేటువంటి పదంలో భ్రమిస్తూనే ఉంటూ ఉంటారు. అప్పుడు ఈ యొక్క ఏ గడి అయితే జీవాత్మ తమ ఆవరణలను తొలగించుకోవటానికి అంటే గురు కృపతోటి ఆ సంస్కారం అనే ఆవరణ నుండి ముక్తి అయిపోతారో ఆ గడియ ఆత్మ పైన ఉన్నటువంటి ప్రకాశము కిరణాలు పూర్తిగా మరి బయటికి వస్తూ ఉంటాయి. ఏ విధంగా ఇద్దరు సమానమైన గుణ గుణవంతులైనటువంటి మనుషులు ఉన్నారనుకోండి, వాళ్ళు పురుషార్థంలో వేరువేరుగా ఉంటుంది, వాళ్ళ ప్రాప్తి వేరుగా ఉంటుంది. ఆత్మ పరమాత్మలో లయం అవటమే మరి యొక్క ముక్తికి మోక్షానికి కారణం అంటారు. నిర్మలమైన మనసు కలిగినటువంటి జనులు మోహాన్ని సమాప్తి చేసుకుంటే వాళ్ళు ఈ ప్రపంచానికి అతీతంగా అయిపోతారు. శ్రీమద్ భాగవతంలో కూడా, గీతలో కూడా కృష్ణ పరమాత్మ తన శ్రీ ముఖం ద్వారా కూడా ఇదే మాట చెప్పడం అనేది జరిగింది. అంటే ఏంటి అంటే ఎవరైతే మానవుడు తమ జీవితంలో కర్మ స్వరూపంతో మరి వాళ్ళ త్యాగం చేయకుండా ఉంటారు, అంటే కామక్రోధ లోభ మోహాల్ని త్యాగం చేయరు, సర్వదా వాళ్ళు జన్మ మరణ చక్రంలో ఉంటారు. ఎందుకంటే ఏ ఆత్మ అయినా సరే ఏ కాలంలో క్షణమాత్రం కూడా కర్మ చేయకుండా మరి ఉండరు కదా. నిస్సందేహంగా ప్రతి ఒక్క ఆత్మ ప్రకృతితోటి ఉత్పన్నమైన గుణాల ద్వారా పరవశం అంటే ఆధీనమైపోయి కర్మలు చేస్తూ ఉంటూ ఉంటారు. కానీ ఏ ఆత్మ అయితే అనాసక్తమయ్యి నిరంతరము తమ కర్తవ్యంలో కర్మల యొక్క ఖాతా అనుసారంగా మంచిగా ఆచరణ చేస్తూ ఉంటారో, కర్మ చేస్తూ ఉంటారో, అనాసక్త ఆత్మలుగా ఉంటారో వాళ్ళు పరమాత్మ నువ్వు నన్ను పొందగలరు అని కూడా గీతలో చెప్పారు. అందుకని కర్మ కర్మలే మనం విముక్తి చేసుకోవాలి అని కూడా కర్మల నుండి విముక్తి కావాలనే చెప్తున్నారు. మానవుడు కర్మ అకర్మ నిషుద్ధ కర్మ స్వరూపంలో తెలుసుకోవాలి ఇవన్నీ ఏంటి అని. ఎందుకంటే కర్మల యొక్క గతి చాలా గుహ్యమైనది అని గీతలో కూడా చెప్పడం జరిగింది. ఏ కర్మ అయితే శాస్త్ర విధితోటి నియుక్తం అయి ఉంటుందో అది కర్తాపన్ భావనతో, అంటే నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనే భావన రహితంగా చేస్తూ ఉంటారో ఫలితాన్ని ఆశించకుండా ఆ ఆత్మ రాగ ద్వేషాల నుండి అతీతంగా అయిపోతుంది. ఆ కర్మ సాత్విక కర్మగా అనబడుతూ ఉంటుంది. ఆ యొక్క ఆత్మ ఇక పూర్తిగా మరి ముక్తి పొందటానికి యోగ్యుడిగా ఉంటూ ఉంటారు. ఈ విధంగా కర్మలు నాకు అర్పణ చెయ్యండి, ఫలితాన్ని ఆశించకుండా అని చెప్పారు. అంటే సన్యాస యోగయుక్తంగా ఉండాలి అని. మనుషుడు శుభాశుభ కర్మ ఫలితాలు కర్మ బంధన ముక్తులుగా చేసేదిగానే ఉండాలి. దాని నుండి ముక్తి అవ్వటంతో నన్ను పొందుతారు అని పరమాత్మ కూడా చెప్తూ ఉన్నారు. గురువు మరియు భగవంతుడు యొక్క భేదం లేదు ఇక్కడ. గురు రూపంలో సాకారంగా నిరాకార భగవంతుడు మనకు లభిస్తూ ఉంటారు. ద్వాపరయుగంలో కృష్ణుణ్ణి భగవంతుడుగా ఈ భూమి పైన ధర్మ స్థాపన చేయటం కోసం వచ్చినట్లుగా సాధు మహాత్ముల్ని కూడా ఉద్ధరించటానికి వచ్చానుగా అని చెప్పాడు. పరిత్రాణాయ సాధూనాం అంటే దుష్ట శిక్షణ చేయటానికి, చతుష్ రాక్షసుల్ని చెడు స్వభావం ఉన్న వాళ్ళని సమాప్తం చేయటానికి నేను వచ్చాను అని అన్నాడు. అంటే మనుష్య శరీరంలో అవతరించారు. అంటే భగవాన్ అంటేనే శరీరం కలిగినటువంటి ఆత్మ అనే అర్థం. ఎవరైనా సరే అవతార పురుషులందరూ కూడా సాకార శరీరాన్నే ధారణ చేసే వస్తూ ఉంటారు. పెద్ద పెద్ద గొప్ప గొప్ప జ్ఞానులు, సంత్ మహాత్ముల యొక్క పరమార్థం కూడా ఇదే, వాళ్ళు చెప్పేటువంటి భావం కూడా ఇదే. ఇది మనం ధారణ చేయాలి. దీంట్లో ముఖ్యమైన రెండు మంత్రాలు ఉన్నట్టుగా కూడా చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో. ఈ ప్రపంచం యొక్క మరి అతీత ప్రపంచంలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ చేస్తూ సేవకుడిగా భావించి మీరు ముందుకు వెళ్ళాలి. చేసిన కర్మ ప్రతిఫలం భగవంతుడికి అర్పితం చేయాలి. ఎప్పుడూ కూడా మాలిక్ లాగా కావద్దు. మనకు మురళిలో కూడా చెప్తూ ఉంటారు, బచ్చా బన్ జాయే తో బచ్ జాయేగా. బచ్చే అన్న వాళ్ళే మాలిక్ లాగా అవుతారు. అంటే ఏంటి, ఎవరైతే మీరు నేను భగవంతుడి బిడ్డను, సేవాదారిని, సేవకుణ్ణి అనే భావన కలిగి ఉంటూ ఉంటారో వాళ్ళు విశ్వానికి మాలిక్ లాగా అవుతారు అని చెప్పడం కూడా జరిగింది. దీనికి సంబంధించిన ఇక రెండో మంత్రం ఏంటో మనము నెక్స్ట్ ఆడియో ద్వారా మరి మానవులు యొక్క స్థితిగతులను తెలుసుకుంటూ ఎలాగ పరమాత్మ జ్ఞానాన్ని మనం అవలంబన చేస్తూ పురుషార్థం చేయాలో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానము మరి మనకు అందిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియోలు అందుతూ ఉంటాయి. ఇలా కర్మ సిద్ధాంతాలను, వేద శాస్త్రాల సారమును మనకు అనంతభాయ్ సాక్షి బెహన్ ద్వారా బాపూజీ అందిస్తూ ఉన్నారు. ఇవి పొందితే ఇవన్నీ కూడా మీరు వింటూ ఉంటే మీ జీవితం ధన్యమవుతుంది. జన్మ మరణ చక్రంలోకి రాకుండా విముక్తి పొందగలుగుతూ ఉంటారు. మానవ జీవితం దుర్లభమైనది, శ్రేష్టమైనది. దీన్ని సార్థకం చేసుకున్న వాళ్ళు అవుతారు. నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.